Welcome to MNR news. గత పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధికి నోచుకొని పరకాల పట్టణాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసి ప్రజల రుణం తీర్చుకునేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సహకారం అవసరమని PARKAL MLA శ్రీ revuriprakash reddy గారు అన్నారు. పరకాల పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం పరకాల మున్సిపల్ చైర్మన్ శ్రీ సోదా అనితా రామకృష్ణ గారి అధ్యక్షతన పలు అభివృద్ధి పనులపై నిర్వహించిన సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు శ్రీ revuriprakash reddy గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ revuriprakash reddy గారు మాట్లాడుతూ,
ఒక విజన్, ఒక ఆలోచన, మేము ఎక్కడికి చేరాలి, ఒక గోల్ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా అవసరం. దానికి మీకు మంచి నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందం ఉన్నది. ఇవాళ రేపు చాలా మందిని చూస్తుంటే ప్రైవేట్ పాఠశాల అనేది ఒక క్రేజీ అయిపోయింది. కానీ అదే మనం చూస్తే స్ట్రెంత్ మనం ఇక్కడ అకామిడేషన్ చూస్తున్నాం, ఒక మంచి బ్యూటిఫుల్ అకామిడేషన్ ఉన్నది. రెండోది, గత సంవత్సరమే 75 సంవత్సరాలు ఈ పాఠశాల ప్రారంభమైన పూర్తి చేసుకున్నాము అని అంటే 75 సంవత్సరాల నుండి కూడా ఎంతమందికి మరి విద్యాబుద్ధులు చెప్పింది ఈ పాఠశాల, ఈ ప్రాంగణం అనేది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పాఠశాలలో 75 బ్యాచ్ నాది, 75 సంవత్సరం నేను బ్యాచ్ స్టూడెంట్గా ఉన్నాను. అందులోంచే ఈ పాఠశాల నాకు ఒక ఆదర్శం అని చెప్పాడు. ఇప్పుడు మన ముందున్న దయాకర్ గారు, ప్రొఫెసర్, రిటైర్డ్ ప్రొఫెసర్ దయాకర్ గారి ఒక ఎగ్జాంపుల్. అంటే ప్రైవేట్ పాఠశాలలో చదువుకుంటేనే నా బిడ్డలు బాగా ఎదిగిపోతారు, మంచిగా చదువుకుంటారని చాలా మందికి ఆలోచన ఉన్నది. కానీ ఇవాళ మనం చూస్తున్నాం అబ్దుల్ కలాం గారు ఒక గొప్ప సైంటిస్టు. అదేవిధంగా మన ఈ స్వతంత్ర భారతదేశానికి అధ్యక్షుడిగా విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందిన పెద్ద మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన అబ్దుల్ కలాం తల్లిదండ్రులకు మరి పాఠశాల చదువుకుంటే, ప్రభుత్వ పాఠశాల చదువుకుంటే మా పిల్లలకు పెద్ద తెలివి రాదు అనుకుంటారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులను మనం చూస్తే చాలా నిష్ఠులు, వాళ్ళు అన్ని విధాలు ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి ట్రైనింగ్స్ ఉంటుంటాయి. విద్యార్థులకు భవిష్యత్తును తీర్చిదిద్దాలని ఒక చిత్తశుద్ధితోటి పనిచేసే ఉపాధ్యాయ బృందం ఉన్నారు. ఇక్కడ నేను అనుకోవడము 19 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఇంతకుముందు ఎవరైనా అంటే డిగ్రీ వాళ్ళను లేదా ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళను వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా ఎంత ఉంటాయంటే 10,000, 13,000 అంతకుమించి జీతాలు కూడా ఉన్నాయి. కానీ ఫీజులు వసూలు చేసేట్లో మాత్రము విపరీతంగా వసూలు చేస్తారు.